హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. సో వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాలో షేర్ చేయవలసిందిగా కోరుతాం. వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వరంగల్ వాయిస్ నెట్వర్క్ ఇన్ఛార్జ్ సామల సూర్యప్రకాష్ మంజుల దంపతుల 33వ వివాహ వార్షికోత్సవ సందర్భంగా గురువారం పత్రికా కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా వరంగల్ వాయిస్ ఎడిటర్ గడ్డం కేశవమూర్తి, డెస్క్ ఇన్ఛార్జ్ గోలి రవి శాల్వాతో ఘనంగా సన్మానించారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో మరి ఉన్నటువంటి సామల సూర్యప్రకాష్ మంజుల దంపతుల 33వ వార్షికోత్సవ శుభ సందర్భంగా మరి నాడు మన వరంగల్ వాయిస్ ఎడిటర్ గడ్డం కేశవమూర్తి అన్న గారు, అదేవిధంగా డెస్క్ ఇన్ఛార్జ్ గోలి రవి అన్న గారు అన్నగారిని సన్మానించి మరి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. కాబట్టి ఇలాంటి వివాహ వార్షికోత్సవ వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మేము మా పత్రిక తరఫున కూడా వరంగల్ వాయిస్ తరఫున ప్రత్యేకంగా కోరుతాను. అన్నగారికి మరి ఒకసారి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పుష్కరుడి ఆహ్వానం. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరం త్రివేణి సంగమం వేద మంత్రోచ్చరణలతో మారుమోగుతోంది. దక్షిణ కాశీగా పిలువబడే కాళేశ్వరంలో అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతి సంగమంలో గురువారం ఉదయం 5:44 ఆ పుష్కరాలు లాంఛనంగా ప్రారంభమయ్యాయి. వేకువజామునే సరస్వతి నదికి పుష్కరుడిని ఆహ్వానించే కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ గురుమాధానంద సరస్వతి పీఠాధిపతులు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ఆధ్వర్యంలో సరస్వతి నదికి ప్రత్యేక పూజలు నిర్వహించి పుష్కర స్నానాలు ప్రారంభించారు. దీంతో త్రివేణి సంగమం క్షేత్రం త్రిలింగ క్షేత్రం అయిన కాళేశ్వరం అత్యంత అరుదైన ఘట్టానికి వేదికగా నిలిచింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, ఆ ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆ పుష్కర పుణ్య స్నానాలు చేశారు. గోదావరి, ప్రాణహిత, సరస్వతి నదులు సంగమం అయిన కాళేశ్వరంలో ఈ నెల 26 వరకు మొత్తం 12 రోజుల పాటు పుష్కరాలను అట్టహాసంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది అన్నట్టు చూసుకోవచ్చు. అయితే మరి నిన్న మనకి పొద్దున 5:44 ఉన్నటువంటి సరస్వతి పుష్కరాలను ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఉన్నటువంటి అక్కడికి విచ్చేసి ఉన్నటువంటి ఏదైతే సంగమంలో మరి స్నానాలు ఆచరించి ఆ యొక్క సరస్వతి పుష్కరాలను ప్రారంభించడం జరిగింది. కాబట్టి భక్తులు ఉన్నటువంటి ఆ హిందూ బంధువులందరూ కూడా మరి సరస్వతి పుష్కరాలను సంతోషంగా తిలకించి అక్కడ స్నానాలు ఆచరించి మరి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంగరంగ వైభవంగా ప్రారంభమైన పుష్కర స్నానాలు ప్రారంభించిన శ్రీ మాధవానంద సరస్వతి స్వామి, వేలాదిగా తరలి వచ్చిన భక్తులు, హాజరైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పుష్కర స్నానం చేసి మంత్రులు దుద్దిల్లా, పొంగులేటి, పొన్నం స్వాగతం పలికిన మంత్రి కొండా సురేఖ గారు, మరి దేవాదాయ శాఖ మంత్రి గారు ఈనాడు మరి ముఖ్యమంత్రి గారికి కూడా స్వాగతం పలకడం జరిగింది. కాబట్టి హిందువులందరూ తండోపతండాలుగా అక్కడ విచ్చేయడం జరుగుతోంది. ఉన్నటువంటి ఆ కోరికలు తీర్చుకునే దానికి మరి నాడు సరస్వతి పుష్కరాలు ప్రజలందరూ ఈనాడు హాలిడేస్ కూడా ఉండడంతో భారీగా తరలి వెళ్ళడం జరుగుతుంది.
సంతను సద్వినియోగం చేసుకోవాలి. రాష్ట్ర మినిమం వెజ్ బోర్డు సభ్యుడు బాసాని చంద్రప్రకాష్ గట్ల కానిపర్తిలో ప్రారంభం అన్నట్టు ఏదైతే వెజ్ మార్కెట్ అక్కడ ఆ సద్వినియోగం చేసుకోవాలన్నట్టు మరి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంస్కృతి పేరుతో పరువు తీశారు. ఆ విదేశీయుల కాళ్ళు కడగడం సిగ్గుచేటు. ఇది తెలంగాణ మహిళల ఆత్మగౌరవానికి జరిగిన ఘోరమైన అవమానం. ఆ బీజేపీ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ అన్నట్టు అన్న ఏదంటే సుందరిమణుల కాలు మన స్త్రీలతో కడిపించడం ఇది సిగ్గుచేటుగా భావించుకోవాలన్నట్టు గంటా రవి అన్న గారు అంటున్నారు. ఈ అంతర్గతంగా మరి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతూ ఉంది కాబట్టి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా గడిపించిందో సమాధానం చెప్పాలి. మరి నేరస్తులను గుర్తించడంలో ఫింగర్ ప్రింట్ కీలకం, వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ గారు అంటున్నారు. ఈనాడు ఎవిడెన్స్ లో భాగంగా ఫింగర్ ప్రింట్ అనేది కీలకంగా ఉంటుంది కాబట్టి ఆ ఫింగర్ ప్రింట్స్ తో ఈనాడు ఎన్నో కేసులు ఛేదించడం జరిగింది. సో ఉన్నటువంటి యాక్టివ్ చాలా చాకచక్యంగా వివరించడం జరుగుతుంది. క్రైమ్ సీన్స్ లో ఆ క్రైమ్స్ చేయడం, తప్పించుకోవడం కానీ ఈనాడు ఫింగర్ ప్రింట్స్ తోని మనం చాలా మటుకు ప్రాబ్లమ్స్ ని, కేసులను సాల్వ్ చేసుకోవచ్చు అన్నట్టుగా మన సన్ప్రీత్ సింగ్ గారు చెప్పడం జరుగుతుంది. సో ఇక ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈ రోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.